Welcome to Hindu nine news. ఎర్రజెండా శిబిరంలో కుల పోరాటాన్ని ఎజెండాకెక్కించిన అమరయోధుడు కామ్రేడ్ మారోజు వీరన్న ఇండియాలో సమగ్ర సామాజిక విప్లవోద్యమాన్ని నిర్మించటానికి విప్లవకారులు ఇండియాలో ఏం చేయాలి అనే ప్రశ్నను లేవనెత్తి సమాధానము చెప్పిన ఈ సిద్ధాంత పోరాట గ్రంథం నిర్వహించే పాత్ర ఏంటి? ఇందులో ఏమున్నది? కామ్రేడ్ వీరన్న సారథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదిహేడు కామ్రేడ్గా మేము ఈ సామాజిక సైద్ధాంతిక చారిత్రక నేపథ్యం ఏంటి? ఈ ప్రశ్న ఇప్పుడు మేమే లేవనెత్తామా లేక ఇంతకు ముందు ఇతరుల చేత లేవనెత్తబడిందా అనే అంశాన్ని క్లుప్తంగా పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. సాధారణ పాఠకులు, ఉద్యమ శక్తులు ఈ పుస్తకం యొక్క ప్రాధాన్యతను అర్థం చేసుకోవటానికి ఈ పరిచయం అవసరం ఉందని భావిస్తున్నాం. జార్జిస్టు రష్యాలో పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది ఐదు మధ్య ఆనాటి చారిత్రక దశలో విప్లవోద్యమాన్ని నిర్మించటానికి మార్క్సిస్టులు ఏం చేయాలి అనే ప్రశ్నను లేవనెత్తి సమాధానము చెప్పిన లెనిన్ విశిష్ట రచన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన విషయం మార్క్సిస్టు సాహిత్యంలో కనీస పరిచయమున్న వారందరికీ తెలుసు. కానీ ఇండియా విప్లవానికి ఇండియన్ మార్క్సిస్టులు, కమ్యూనిస్టులు ఏం చేయాలి అనే ప్రశ్నకు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేవనెత్తిన విషయం మార్క్సిస్టుల్లో, అంబేద్కరిస్టుల్లో చాలామందికి తెలియదు. కనుక మనం ఇండియాలో ఏం చేయాలి అనే ప్రశ్నను లేవనెత్తి సమాధానం చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశేష రచనలు కుల నిర్మూలన, ఇండియా అండ్ కమ్యూనిజం, కమ్యూనిజానికి ముందు షరతులు అనే గ్రంథాలు ఏ కమ్యూనిస్టుల్ని మార్క్సిస్టుల్ని దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ రచించాడో వారిని సృజనాత్మకంగా ఆలోచింప చేయాలని భావించాడు. ఆ కమ్యూనిస్టులు ఈ రచనలు సరిగా దృష్టిలోకి తీసుకోలేదు. ఇండియా సమగ్ర సామాజిక విప్లవానికి తోడ్పడే ఆయన విశేష రచనలకు ఎంతో చారిత్రక సైద్ధాంతిక ప్రాధాన్యత ఉన్నవారు ఆ ప్రాధాన్యతను గుర్తించలేదు. అసలు ఆయన లేవనెత్తిన ప్రశ్నలను పరిగణలోకి తీసుకోలేదు. ఇండియా సమగ్ర సామాజిక విప్లవానికి తోడ్పడే ఆయన విశేష రచనలకు ఎంతో చారిత్రక సైద్ధాంతిక ప్రాధాన్యత ఉన్నవారు ఆ ప్రాధాన్యతను గుర్తించలేదు. అసలు ఆయన లేవనెత్తిన ప్రశ్నలను పరిగణలోకి తీసుకోలేదు. పోనీ స్వయంగా తామేమైనా ఈ ప్రశ్నలను వేసుకొని సమాధానం రాబట్టే సృజనాత్మక సిద్ధాంత కృషి చేశారా? అది చేయలేదు. రష్యాలో ఏం చేయాలి అనే లెనిన్ రాసిన గ్రంథం చదివితే ఇండియాలో ఏం చేయాలో తెలుస్తుందనే పిడివాదముతో అక్కడ వాన కురిస్తే ఇక్కడ గొడుగు పట్టే పనికి పూనుకున్నారు. కానీ రష్యాలో లెనిన్ లేవనెత్తిన ప్రశ్నలతో పాటు ఇండియాలో అంబేద్కర్ లేవనెత్తిన ప్రశ్నను సీరియస్గా పరిగణలోకి తీసుకున్న కామ్రేడ్గా మేము కామ్రేడ్ వీరన్న సారథ్యంలో విప్లవ కమ్యూనిస్టు మార్క్సిస్టు సిద్ధాంతం విప్లవ కమ్యూనిస్టు మార్క్సిస్టు శిబిరంలో అదే ప్రశ్నను ఇండియాలో ఏం చేయాలి మళ్ళీ లేవనెత్తాం. అంబేద్కర్ రూపొందించిన కుల నిర్మూలన పోరాట సిద్ధాంతంపై సానుకూల దృష్టితో అంతర్గత సిద్ధాంత చర్చకు దిగి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముసాయిదా డాక్యుమెంటును చర్చకు పెట్టాము. అందువల్ల మా దృష్టిలో ఇది మరో కుల నిర్మూలన గ్రంథం. ఆనాటి స్వాతంత్రోద్యమ కాలములో అంబేద్కర్ ఆ గ్రంథాన్ని మార్క్సిస్టు కమ్యూనిస్టు శిబిరానికి బయట నుంచి రాస్తే మేం విప్లవ కమ్యూనిస్టు శిబిరం లోపల నుండి రాశాం. అదే ఇది.